నంద్యాల బంజారాల సుగాలి దైవం సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ బంజారాల ఆరాధ దైవతాను బంజారాలో కుటుంబంలో పుట్టి పెరిగి బంజారాల జీవన విధానాన్ని మారుస్తూ అనేక రాష్ట్రాలలో తిరుగుతూ బంజారాల జీవితం మారాలని, తాగుడుకు మాంసానికి బానిస కాకుండా ప్రతి ఒక్కరిని జాగృతి పరుస్తూ వివిధ రాష్ట్రాలు తిరుగుతూ బంజారాల వారి యొక్క జీవనోపాధి వ్యవసాయం, పశువులు, పాలు, పెరుగు, వ్యవసాయ రంగాలలో ముందుండాలని
జ్ఞానోపదం చేస్తూ వివిధ తాండాల్లో మారుస్తూ బంజారాలను జాగృతి చేస్తూ బంజారాలంతా ఏకమై ఉండాలని వారి కులదైవమైనటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని, హథీరాం బాబ్జీ మరియు హనుమాన్ అంటే వారి భాషలో ఆంజనేయ స్వామిని వారి కులదైవంగా భావిస్తూ మరియు అమ్మవారిలో వారు కొలిచే దైవం తుల్జా భవాని, కంకాళి, మారెమయాడి అనేక రూపాలలో అమ్మవారిని పేర్లు పెట్టి పిలిచే వారిని, భారతదేశానికి మూలం బంజారా జాతిని, నేడు వ్యవసాయాన్ని నేర్పించిన జాతి బంజారాల జాతిని, అదేవిధంగా వివిధ దేశాల వ్యాపార మార్గాలు లేక ఇబ్బందులకు గురవుతున్నప్పుడు సముద్ర మార్గంలో వ్యాపారం చూపించిన జాతి ఏ దేశంలో ఏదైనా ఉందంటే ఒక బంజారాల జాతని, బంజారాలకు ఒక భాష, వేషధారణ, వృత్తి, దేవి దేవతలు ఉంటారని, వారు ఎల్లప్పుడూ అడవులను, పశువులను, వ్యవసాయాన్ని నమ్ముకొని జీవించేవారని, అలాంటి గొప్ప జాతి బంజారాల జాతని, అదేవిధంగా నేడు హైదరాబాద్లో ఉన్న బంజారా హిల్స్, ఢిల్లీలో కూడా అనేక స్థలాల పేర్లు బంజారాల పేర్లపై ఉన్నాయని, రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక అనేక రాష్ట్రాలలో అనేక మంది బంజారాలు ఉన్నారని, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న బంజారాల వేషధారణ, భాష, పండుగలు, వారి దేవీ దేవతలు ఒకటేనని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్కే బాలు నాయక్ అన్నారు. ఇప్పటికైనా వివిధ రాష్ట్రాల్లో ఉన్న బంజారాలంతా ఐకమత్యంగా ఉండాలని, ఒకరి కష్టాలు ఒకరు తీర్చుకుంటూ ముందుకు సాగాలని, తమ పిల్లలను ఉన్నత చదువులు చదివిస్తూ జాతిని మేల్కొల్పాలని ఆయన అన్నారు. సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క అడుగుజాడల్లో నడవాలని ఆయన జాతికి పిలుపునిచ్చారు. అదేవిధంగా సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జీవన శైలిని మీ నాయక్ 9 న్యూస్లో తెలిసిన సమాచారం మేరకు అందించాలని ఒక చిన్న కోరిక.
స్పర్శతో ఆ విషాహారాన్ని అమృతాహారంగా మార్చారు. ఈ విషయం తెలుసుకున్న నిజాం నవాబ్ సేవాలాల్ని సాదరంగా ఆహ్వానించి సత్కరించి ఆయన మహిమల్ని కొనియాడారు. అంతేకాకుండా విలువైన ధనంతో పాటు హైదరాబాద్ నగరంలోని కొన్ని ప్రాంతాలను బహుమానంగా ఇచ్చాడు. అవే నేడు ప్రసిద్ధిగాంచిన మహారాజ్ గంజ్ ప్రాంతం మరియు బంజారా హిల్స్ ప్రాంతం.
ఇలా దేశవ్యాప్తంగా సంచరిస్తూ ప్రవేశించిన ప్రతి నగరంలో, పట్టణంలో తన ఆధ్యాత్మిక శక్తిని ప్రజలకు, ముఖ్యంగా బంజారాలకు చవి చూపిస్తూ సమాజంలో గౌరవ భావంతో జీవనాన్ని కొనసాగించాలని హితోపదేశం చేస్తూ ముందుకు సాగుతోన్న సద్గురు సేవాలాల్ని అవతార పురుషుడంటూ బంజారా ప్రజలు కొలవడం, కొనియాడడం ప్రారంభించారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నాయక్ 9 న్యూస్.